గత పది సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సిద్దిపేట రూరల్ మండలానికి తొమ్మిది వందల డెబ్బై రెండు రేషన్ కార్డులు మంజూరు చేయడం సంతోషించదగ్గ విషయమని సిద్దిపేట రూరల్ మండల కాంగ్రెస్ నాయకుడు సదాశివరెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టి మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసినందుకు గాను సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడమే కాకుండా ప్రభుత్వ పథకాలలో అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం చెప్పడం హర్షించదగ్గ విషయం అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అంజిరెడ్డి, మల్లారెడ్డి, కనకయ్య పాల్గొన్నారు.
ఎంతమంది అప్లై చేసుకుంటే అంతమందికి రేషన్ కార్డు మంజూరు చేయడమే కాకుండా వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలలో భాగంగా రేషన్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, లేకపోతే ఉచిత కరెంటు కావచ్చు, ఇప్పుడు మళ్ళీ గ్యాస్ గ్యాస్ సంబంధించిన సబ్సిడీ కూడా ఈ కొత్త రేషన్ కార్డు తీసుకున్న లబ్ధిదారులకు అందిస్తున్నామని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తెలియజేయడం, దానికి అందరం కూడా హర్షిస్తూ ఎంతో సంతోషాలతోటి ఈరోజు మహిళలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ పాలాభిషేకం చేయడం చాలా సంతోషం కలిగిస్తున్న విషయం. ఈ సందర్భంగా మేము ఒకటి గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఆ రోజు కేటీఆర్ ఒక మాట మాట్లాడిండు నిండు సభలో. కేటీఆర్ కేసీఆర్ మన్మడు ఏ బియ్యం అయితే తింటాడో ఆ బియ్యం గురుకుల పాఠశాలలో అందరు పిల్లలు కూడా అవే బియ్యం తింటామని చెప్పిండు. కానీ గత పది సంవత్సరాలల్లా ఎక్కడ కూడా ఏ పాఠశాలలో కూడా సన్న బియ్యం కాదు కదా, మంచి బియ్యం పెట్టిన పాపాన పోలే. కానీ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి రెవెన్యూ శాఖలో సన్న బియ్యాన్ని ప్రతి ఒక్క స్కూల్లో కూడా సన్న బియ్యం పంపిణీ జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన చేసి మా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తే వాళ్ళు అడ్డుకొని బీసీలకు నలభై రెండు శాతం ఇయ్యొద్దు అన్న ఒక కొరివి పెట్టి ఈరోజు బీసీల పట్ల వాళ్ళు వహిస్తున్న విధానాన్ని నిజంగా ఖండిస్తూ ఉన్నాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కనుక కల్పించినట్లయితే ఖచ్చితంగా బీసీలలో ఉన్న అణగారిన వర్గాలు కూడా ముందుకొచ్చి రాజకీయంగా వాళ్ళు కూడా ఎదుగుతారు. వాళ్ళు ఎదిగితే ఎక్కడ మా అగ్రవర్ణాల వాళ్ళం మేము రాజకీయంగా దెబ్బతింటామన్న ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీసీ వర్గీకరణకు అడ్డుపడతా ఉంది. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ కూడా చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ వర్గీకరణ కావచ్చు, స్థానిక సంస్థల స్థానిక సంస్థల్లో ఉన్న అనేక మందికి కూడా అవకాశం కల్పించాలన్న మంచి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది.